అందరికీ నమస్తే అండి. మంత్రి రోజా నలభై లక్షలు తీసుకుంటూ అడ్డంగా దొరికేసింది. ఒకసారి ఎన్టీవీలో వచ్చింది, ఏబిఎన్నో లేదంటే టీవీ ఫైవ్ చెప్తే అబద్ధం అని చెప్పి ఎలాగ పెడతారు కాబట్టి ఎన్టీవీలో వచ్చిన వార్త ఒకసారి వినిపిస్తాను చూడండి.
మంత్రి రోజాపై పుత్తూరు వార్డు కౌన్సిలర్ భువనేశ్వరి సంచలన ఆరోపణలు చేశారు. పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవిని రోజా అమ్ముకున్నారని ఆరోపించారు. చైర్మన్ పదవి కోసం నలభై లక్షలు డిమాండ్ చేశారన్న ఆమె అడిగినన్ని డబ్బులు ఇచ్చినా పదవి ఇవ్వలేదన్నారు. తమ డబ్బులు తిరిగి ఇవ్వడాన్ని అడిగినా రోజా నుంచి స్పందన లేదన్నారు వార్డు కౌన్సిలర్ భువనేశ్వరి. రోజా అనుచరుడు తన దగ్గర డబ్బులు తీసుకెళ్తున్న వీడియోను కూడా బయటపెట్టారు ఆమె.
తర్వాత మేడం కలిశాను. కలిస్తే మేడం గారు చైర్మన్ నీకే కదా అని చెప్పి చెప్పారు. చెప్తే అన్నను కలువు అని చెప్పారు. అన్న పుత్తూరుకి ఇన్ఛార్జు, అన్నను కలువు వెళ్ళి అన్నారు. అన్నను కలిస్తే అన్న
అన్న అంటే రోజా స్వయ రోజా సొంత అన్న కుమారస్వామి, ఆయన గొలమందన్నమాట. వెళ్ళి
డబ్బులు డిమాండ్ చేశారు. అన్న కుమారస్వామి అన్న డబ్బులు డిమాండ్ చేశారు. అన్న రిజర్వేషన్ ఉంది కదన్నా, మాకు ఎస్సీ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం కదా మేము, రిజర్వేషన్ ఉంది కదా అంటే లేదు డబ్బులు డిమాండ్ చేస్తారు. సరేనా ఇస్తాము అని చెప్పి ఒక వారంలో మూడు విడతల్లో డబ్బులు ఇచ్చాను. నేను నలభై లక్షలు ఇచ్చాను. తీసుకొని ఎలక్షన్ అయిన తర్వాత వేరే వాళ్ళకి మార్చారు, చైర్మన్ సిటీ వేరే వాళ్ళకి మార్చారు. తర్వాత మేడంకి రిక్వెస్ట్ పెట్టుకున్నాను, మెసేజ్ పెట్టాను. మెసేజ్ పెడితే మేడం నాకు చైర్మన్ ఇవ్వకపోతే పోతారు, నా అమౌంట్ అన్నా నాకు ఇప్పించేయండి, ఇంకా వద్దు మేడం ఊర్లో అంతా విలువ పోతుంది మాకు అని చెప్పి చెప్పాను. చెప్తే మేడం గారు చూసి గమనైపోయారు. ఈ విషయాన్ని ఇంక నేను ఇంక ఎవరితో చెప్పుకోవాలో తెలియక మీడియా ముందర వచ్చి ప్రార్థిస్తున్నాను.
నలభై లక్షలు తీసుకున్న దానివి కనీసం ఆవిడ అడిగిన దానికి సమాధానం చెప్తే నీ సొమ్ము ఏమన్నా పోయిందా? మేము మొదట్లోనే అనుకున్నాం, మంత్రి అయిన మూడు నెలలకే కొడుకు కోటిన్నర రూపాయలు పెట్టి కారు కొనిచ్చిందిరా అంటే అప్పుడే అనుకున్నాం. మామూలు దెబ్బ వేయట్లేదు, పదవులు అమ్ముకుంటుంది, ఇంకా రకరకాలుగా నీ సోర్స్ నీకు ఉంటాయి, కాంట్రాక్టర్ల దగ్గర నుంచి ఇంకా ఇతరత్ర వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరి దగ్గర నుంచి కూడా డబ్బులు వసూలు చేస్తున్నారని టాక్ అప్పుడే వినిపించింది. కొత్తగా వారానికి రెండు మూడు సార్లు తిరుపతి వెళ్తావు నువ్వు, ఇప్పుడు కూడా నడిచే టాక్ అదే. నీ పైన ఉన్న ఇంకొక ఆరోపణ ఏంటంటే, నువ్వు వారానికి మూడు సార్లు వెళ్ళినా నాలుగు సార్లు వెళ్ళినా తిరుపతి దర్శనానికి దేవుడి పైన భక్తితో కాదు, నీ కూడా ప్రత్యేక దర్శనం పేరుతో ఒక ఇరవై మందిని ముప్పై మందిని తీసుకెళ్తావు, ఒక్కొక్కరి దగ్గర ముప్పై వేల నుంచి నలభై వేల వరకు కూడా వసూలు చేస్తావు, అదొక టాక్ ఉంది. నువ్వు మంత్రి అయిన తర్వాత ఇలా అడ్డంగా దోచేస్తున్నావు అని చెప్పేసి అనే టాక్ ఇప్పుడు నిజమైందన్నమాట. నలభై లక్షలు అంటే మాటలా? ఒక మున్సిపల్ చైర్మన్ పదవికి నలభై లక్షలు అంటే, అలా నువ్వు మంత్రి అయిన తర్వాత ఎన్ని పదవులు అమ్ముకున్నావు, ఎంతమంది దగ్గర ఆ నలభై లక్షలు చొప్పున ఎంతమంది దగ్గర వసూలు చేస్తావు మాకు అర్థం కావట్లా. మాట్లాడితే మనం పెద్ద పత్తిలా మీడియా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు అలాగా, లోకేష్ గారు ఇలాగా, మరి దీనికి సమాధానం ఎవరు చెప్తాడు? ఇప్పుడు వచ్చి మాట్లాడు, మీ పార్టీయే కదా ఆవిడ.
మీ పార్టీకి చెందిన మహిళా నేతే కదా, స్వయంగా ఆవిడే చెప్తుంది, వీడియో కూడా రిలీజ్ చేసింది. ఎవరైతే నీ అనుచరులు ఉన్నారో వాళ్ళు నలభై లక్షల రూపాయలు తీసుకెళ్ళినారని చెప్పేసి ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది కదా. వచ్చి సమాధానం చెప్పు దానికి, నీకు ఏదైనా చేతనైతే. పైగా మనం పెద్ద సంసారంలాగా మీడియా ముందుకు వచ్చని అందరి గురించి నోటుకొచ్చిందల్లా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాం కదా. నువ్వు ఎంత దోచేసావో నీ ఆధారాలు సహా బయట పెడుతున్నారు. ఊరికే అనట్లా మేము నిన్ను, ఊరికే అనట్లా మంత్రి అయిన తర్వాత అడ్డంగా దోచేస్తున్నాం అని చెప్పేసి ఊరికే అనట్లా. ఇదిగో నీ సొంత పార్టీ కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, వాళ్ళే చెప్తున్నారు. ఇన్ని రకాలుగా నలభై లక్షల రూపాయలు తీసుకుని మోసం చేసిందని చెప్పేసి అని ఒక మహిళ, సాటి మహిళే కదా, నీ అన్నకు నలభై లక్షలు ఇప్పించావు, తీసుకున్నావు, అయిపోయింది అక్కడితోటి. కనీసం ఆవిడ మెసేజ్ పెడితే రిప్లై కూడా ఇవ్వట్లేదు. జనాన్ని దోచేయాలంటే నీ తర్వాతే.